మీకోసం NETWORK మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.
చేలల్లో పొలాలలో తల్లిదండ్రులు అష్ట కష్టాలు పడుతూ నా కొడుకు నా బిడ్డ బాగా చదువుకొని పైకి రావాలని తిని తినక కడుపు కట్టుకొని నిన్ను పట్టణానికి కాలేజీకి పంపిస్తే దిక్కుమాల ఫ్రెండ్షిప్ బట్టి తల్లిదండ్రుల ఆశలు అడియాశలు చేసి చదువును అటకెక్కించి బోలెడు బ్యాక్లాగ్స్తో ఇంటికి వెళ్తే చెప్పు దిగదా కొడతారేమని చెప్పేసి భయపడి ఎవడో ఫ్రెండ్ చెప్పండి అని చెప్పేసి 20,000 కడితే చాలన్నా ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పేసి పలానా దగ్గరికి రమ్మని చెప్పి ఫోన్ చేస్తే ఆశపడి ఇటు చదువు సంబంధం లేకుండా చదువును పక్కకు పెట్టి అక్కడికి వెళ్ళి నువ్వు ఇరకడమే కాకుండా జనాలను అంటే నీ ఫ్రెండ్స్ని కూడా ఇరికించేలాగా ప్రిపేర్ అయ్యి ఇటు చదువుకు దూరమై అటు పరువుకు దూరమై ఎటుగాని పక్షిగా మారిన నిన్ను కాపాడేదెవర్రా? చదువుకున్న స్టూడెంట్వి అసలు నీ డ్యూటీ ఏంట్రా? చదవడం, డిగ్రీ సంపాదించడం అంతేగా. నీకు డిగ్రీ చేతికి వచ్చిన తర్వాత ఎంతో కొంత మెచ్యూరిటీ వస్తుంది. అప్పుడు నువ్వు జాబ్ చేస్తావా వ్యాపారం చేస్తావా అనేది అప్పుడు నీ ఇష్టం. చదువును చంకనాకిచ్చి ఎలాంటి డిగ్రీ లేకుండా జీవితాన్ని నాశనం చేసుకోవడం ఏంటి? డైరెక్ట్ సెల్లింగ్ ఫ్యూచర్ ఇండస్ట్రీనే, అది ఎవ్వరు కాదన్నా మూర్ఖుడు అవుతారు. కానీ అది ఏది డైరెక్ట్ సెల్లింగ్, ఏది ఫ్రాడ్, ఏది చైన్ సిస్టమ్, ఏది కరెక్ట్ కాదు, ఏది కరెక్ట్ అనేది నీకున్న మెచ్యూరిటీకి అర్థమవుతుందా? చెప్పినా అర్థం చేసుకునే స్థితి నీ వయసుకుంటుందా? చదివితే ఉద్యోగాలు వస్తాయా, ఊళ్ళు వెళ్తారా అనేది పాత సామెత. కానీ చదువుకుంటే ఉద్యోగాలు చేయొచ్చు, ఊళ్ళు కూడా ఏలవచ్చు. నువ్వు చదువుకున్న చదువు నీ బంగారు భవిష్యత్తుకి అద్భుతమైన పునాది వేస్తుంది. ఏది మంచి ఏది చెడు అనే జ్ఞానాన్ని నీకు ఇస్తుంది. అందుకే చదువు చాలా చాలా ముఖ్యం. అయితే చదువు కేవలం ఉద్యోగం చేయడానికి మాత్రం చదవద్దు, వ్యాపారం చేస్తూ ఇతరుల జీవితాలు మార్చడానికి చదవండి. అది వ్యాపారమైనా, డైరెక్ట్ సెల్లింగ్ అయినా, ఎనీ వ్యాపారమైనా, ఏదైనా నీ చదువు తర్వాతనే, నీ డిగ్రీ చేతికొచ్చిన తర్వాతనే. చాలామంది చెప్తుంటారు చదువుతో పాటుగా పార్ట్ టైం చేయి, చదువు అయిపోయే లోపు ఈ బిజినెస్ చాలా అద్భుతంగా ఎస్టాబ్లిష్ చేయొచ్చని. కానీ ఒక్కసారి సంపాదనకు అలవాటైన మనస్సు నువ్వు చదవడానికి పోదన్న విషయం గుర్తుపెట్టుకో. చదువు తర్వాతనే వ్యాపారమైనా, లవ్ అయినా, ఇంకేదైనా. ఎందుకంటే తల్లిదండ్రులు నేను స్కూలుకు పంపించింది, కాలేజీకి పంపించింది చదివి డిగ్రీ సంపాదిస్తావని. వాళ్ళ ఆశలు అడియాశలు చేయొద్దు సుమా. ఇక నిరుద్యోగులు చిరుద్యోగుల గురించి మాట్లాడాల్సి వస్తే ఉద్యోగం కోసమో, పెళ్లి కోసమో, పరువు కోసమో చదివిన చదువుకు సరైన ఉద్యోగం రాకపోయినా, చేస్తున్న పనికి శాలరీకి సంబంధం లేకపోయినా, వస్తున్న శాలరీతో ఇల్లు గడవక మిడిల్ క్లాస్ బ్రతుకుతున్న చదువుకున్న వాళ్ళు, ఎవరో మామూలు వ్యక్తి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో జాయిన్ అయ్యి లక్షలకు లక్షలు సంపాదిస్తున్నాడట, అరే నేను సంపాదించలేనా ఇంత చదువు చదువుకున్న నేను అని ప్రెస్టేజ్కు వెళ్ళి ఎలాంటి అనుభవం లేక చైన్ కంపెనీలో, ఫ్రాడ్ కంపెనీలో అప్లైన్ చేతిలో మోసపోయి ఇటు ఉద్యోగానికి దూరమై అటు అయిన వాళ్ళ దృష్టిలో ఫేస్ వాల్యూ పోగొట్టుకుని డిప్రెషన్కు గురైన వాళ్ళు ఎందరో నాకు తెలుసు. ఒక్కసారి ఆలోచించండి, నీకు డబ్బు మాత్రమే కావాలా, నీవు నీ వాళ్ళు పరాయి వాళ్ళు కూడా నష్టపోకుండా చేసే వ్యాపారం కావాలా? చాలామంది వేస్ట్ ఫెలోస్ అంటారు, సార్ ఒక్క సంవత్సరం కనుక మనం చేస్తున్న కంపెనీ ఉంటే లైఫ్ మారిపోతుంది సార్ అని. <laughs> అలాగే సార్, అదే సంవత్సరం కనుక పోలీసుల చేతిలో పడితే కూడా లైఫ్ మారిపోతుంది. ఇది అర్థం కావట్లేదు చాలామందికి. డబ్బే కావాలంటే డైరెక్ట్ సెల్లింగ్ ఎందుకు? లంగ వ్యాపారం, దొంగ నోట్లు, బ్యాంకుల కన్నాలు వేయడం, ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు కదా. ఎందుకు భయ్ పవిత్రమైన డైరెక్ట్ సెల్లింగ్ పేరు చెప్పి అపవిత్రమైన పనులు చేయడం? నాకు తెలుసు మిడిల్ క్లాస్ మెంటాలిటీతో వస్తున్న శాలరీ సరిపోక ఎవరో ఒకరు చెప్తే టెంప్ట్ అయ్యి తెలియక అనుభవం లేక జాయిన్ అయ్యారని. No problem. కానీ ఇప్పుడు తెలిసింది కదా, దయచేసి డైరెక్ట్ సేల్స్ కంపెనీలో జాయిన్ అవ్వండి. Money circulation schemes, pyramid schemes దయచేసి వదిలిపెట్టండి. మీరు అనొచ్చు పాజిటివ్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అని ఎలా గుర్తుపట్టాలి సార్, అది మాకు చెప్పండి అని. నేను గత వీడియోలో MLM మోసాల దాంట్లో 10 పాయింట్స్ చెప్పాను. మళ్ళీ ఈ వీడియోలో ఒక పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. Hi friends, this is Tirupati Tandra, me motivation speaker and trainer, and welcome back to ever inspiring channel Inspire Soft Skills. 21st century direct selling industry భారత్లో శరవేగంగా డెవలప్ అవుతుంది. ఇది కేవలం ఇప్పుడు 18,000 కోట్ల టర్నోవర్లో ఉంది. రేపు ఒక 2-3 సంవత్సరాల తర్వాత 65,000 కోట్ల టర్నోవర్ చేయబోతుందని చెప్పేసి WFDSA, World Federation of Direct Selling Association, 1886లో start అయిన ఇలాంటి కంపెనీల రీసెర్చ్ చెప్తుంది, భారత ప్రభుత్వం చెప్తుంది. ఇంత గొప్ప ఇండస్ట్రీతో మీ కెరీర్ని బిల్డ్ చేసుకోవాలనుకుంటే చాలా జాగ్రత్తగా కంపెనీని, ప్రోడక్ట్ని, ప్లాన్ని, అప్లైన్ని గుర్తించాల్సి ఉంటుంది. ఇప్పుడు చెప్తున్న విషయాన్ని బట్టి మీ జ్ఞానాన్ని ఉపయోగించి ఒక మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకోండి. CAR, CAR, C stands for consumable. మీరు ఎంచుకున్న కంపెనీలో కన్స్యూమర్ ప్రొడక్ట్ ఉన్నాయా? Home care, personal care, beauty care, skin care, health care, veterinary care, farmer care, ఇలాంటి ప్రొడక్ట్స్ ఉన్నాయా? ఇలాంటి ప్రొడక్ట్ ఉంటే తప్ప ఆ కంపెనీలో మీకు సక్సెస్ రాదు. ఎందుకంటే మనం బిజినెస్ చేస్తున్నాం, స్కీమ్స్ నడపట్లేదు. బిజినెస్ అంటే కంటిన్యూస్గా కొనేది, ప్రతిసారి కొనేది, ఇంటికి అవసరమైన ప్రతిది కూడా కొనేది, కొనమని చెప్పేది. ఏ స్టాండ్స్ ఫర్ అఫోర్డబుల్. మీరు ఎంచుకున్న కంపెనీలో కన్స్యూమబుల్ ప్రొడక్ట్ ఉన్నాయా? అఫోర్డ్ చేసే ప్రొడక్ట్ ఉన్నాయా? బంగారు కత్తిని మెడగోసుకోలేం కదా, ఆ కత్తితో కూరగాయలే తరగాలి, దానికి బంగారు కత్తి ఎందుకు కూరగాయలు కోయడానికి? ఈ విషయాన్ని మనం గుర్తుపట్టాలి. మనం సెలెక్ట్ చేసుకున్న కంపెనీలో ఆటో రిక్షా వాళ్ళు కూడా, మామూలు వ్యక్తి కూడా ప్రోడక్ట్ వాడగలిగేదై ఉంటే, మాస్లో సినిమా హిట్ అయితేనే కోట్ల రూపాయలు వస్తాయి. క్లాస్ చూస్తే ఒకసారి చూస్తారు, మాస్ 10-20 సార్లు కూడా చూస్తారు. అలాంటి మాస్ ప్రోడక్ట్ మీ దగ్గర ఉందా, అది అఫోర్డబుల్లో ఉందా అనేది మీరు చూడాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి కంపెనీలు మాత్రమే చాలా కాలం పాటు ఉంటాయి. అలాంటి కంపెనీలో మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. Are stands for repeatable. ఒక్కసారి కొంటే చాలు అని ఎవరైనా చెప్తే అది స్కీమ్ అవుతుంది, కానీ బిజినెస్ ఎలా అవుతుంది? బిజినెస్ అంటే మీరు మీకు నచ్చిన ప్రోడక్ట్ కొంటూ ఆ ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తూ ఇతరులను కూడా టీంను ఫామ్ చేసి వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేసి వాళ్ళతో కూడా వాడిపించి ఒక కమ్యూనిటీని బిల్డ్ చేసి చేసేది కదా బిజినెస్ అంటే. మీ ఊరును వదిలిపెట్టకుండా, మీ మండలాన్ని వదిలిపెట్టకుండా, మీ డిస్ట్రిక్ట్ను వదిలిపెట్టకుండా జీవితకాలం చేస్తే దాన్ని బిజినెస్. అంతేగాని హెడ్ కౌంట్తో ఊరును వదిలిపెట్టి, డిస్ట్రిక్ట్ని వదిలిపెట్టి, దేశాన్ని వదిలిపెట్టి ఎంతకాలం ఎక్కడికి పారిపోతారు?
లెఫ్ట్ రైట్ కంపెనీలలో, బైనరీ కంపెనీలలో, హెడ్ కౌంట్ కంపెనీలలో ఊరిని, వాడని, జిల్లాని, స్టేట్ని ఒకరోజు వదిలిపెట్టాల్సి ఉంటుంది. అందుకోసమే ఏదో ఒక రోజు కంపెనీలు కొలాప్స్ అవుతాయి. అలాంటి సెక్టార్లో చెయ్యొద్దు, అది ఫ్రాడ్ సెక్టార్స్. బిజినెస్ అంటే home care, personal care, beauty care అంటే పనికొచ్చే ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తే అది బిజినెస్ అంటారు. హెడ్ మాత్రమే పడితే అంటే ఒక్కసారి కొంటే అది స్కీమ్ అంటారన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కార్ను గమనించి ఎవరైతే బిజినెస్ సెలెక్ట్ చేసుకుంటారో అద్భుతమైన వేగంతో కారులో వెళ్ళొచ్చు, లేదంటే షెడ్కే. తేమ ఉన్న చోట బ్యాక్టీరియా ఉన్నట్టు, చీకటి ఉన్న చోట నెగిటివ్ ఎక్కువ ఉన్నట్టు, డబ్బులు ఎక్కువ వస్తున్నాయి అన్న దగ్గర మోసపూరితమైన మెంటాలిటీగా ఎక్కువగా ఉంటారు. ఒళ్ళంతా మనసంతా కళ్ళు చేసుకొని జాగ్రత్తగా మీరు కంపెనీని సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కంపెనీ ప్రోడక్ట్, ప్లాను, అప్లైన్తో సహా చాలా జాగ్రత్తగా ఒళ్ళంతా కళ్ళు చేసుకొని జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే షెడ్డుకు పోయే ప్రమాదం ఉంది. ఉద్యోగాలు చేస్తున్న మిత్రులు మీరు పార్ట్ టైం కనుక చేస్తున్నట్లయితే మీ కంపెనీ బాగుంది, ఇక చాలా కాలం పాటు ఉంటుంది, నాకు సఫిషియంట్ ఇన్కమ్ వస్తుంది, ఎస్ నా జాబును వదిలిపెట్టొచ్చు అన్న తర్వాత మాత్రమే జాబును వదిలిపెట్టండి. అప్పటి వరకు పార్ట్ టైమే చెప్పండి, ఎవరు చెప్పినా వినొద్దు. ఎందుకంటే నీ లైఫ్ నీకు ముఖ్యం, నీ ఫ్యామిలీ నీకు ముఖ్యం కాబట్టి. My dear student, me duty చదువుకోవడం మాత్రమే. చదువు తర్వాతనే మీరు ఏదైనా చేయండి, అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. మధ్యలో చేస్తే చదువు పోతుంది, మీ తల్లిదండ్రుల ఆశలు కూడా పోతాయి. ఈ వీడియోని షేర్ చేస్తున్నారంటే మీకు సామాజిక స్పృహ ఉన్నట్టే. మీకు ఏదైనా డౌట్ వచ్చింది, ఇది ఫ్రాడ్ కంపెనీ అని తెలిసింది, కింద కామెంట్ చేయండి. దాని గురించి మీతో మాట్లాడడానికి నేను రెడీగా ఉన్నాను. ఆ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. లేదు బెటర్ కంపెనీ ఏంటో నాకు అర్థం కావట్లేదు అని అంటే I want better company అని నాకు మెసేజ్ చేయండి. నేను మీకు కౌన్సిలింగ్ ఇచ్చి బెటర్ కంపెనీ చూసేస్తాను. మోసం చేయకండి, మోసపోకండి. మరో వీడియోతో కలుస్తాను. మీ అందరినీ thank you very much. Signing off.
మీకోసం NETWORK MARKETING మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.